నమస్తే, J M six టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ జగడాల జాదవ్, మోతవారి ముచ్చట్లు. మనం ప్రస్తుతం ఎక్కడున్నామంటే కరీంనగర్ స్మార్ట్ సిటీ కరీంనగర్ సుందరీకరణలో భాగంగా చెత్త తీసుకొచ్చి డంప్ యార్డ్ అంటే ఒకటి కొన్ని వందల ఎకరాలలో నిర్మాణం జరిగింది.
వీళ్ళని చూసినట్టు అనిపిస్తుంది కదా డ్రైవర్.
డంప్ యార్డు ప్రతిరోజు ఇక్కడికి వచ్చిన చెత్తని రీసైక్లింగ్ చేసి ఇక్కడ నుంచి చెత్తను తరలించాలి. కానీ ప్రస్తుతం ఏం జరుగుతున్నదంటే ఎక్కడ చెత్త అక్కడనే ఉంటున్నది. నగరంలో చెత్త నలుగురు ఎత్తుతున్నారు, పల్లెల చెత్త పది మంది ఎత్తుతున్నారు అన్నట్టు పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి పరిస్థితిలో ప్రజా ఆరోగ్యం ఏమైపోతుంది అనేది ఏ అధికారి పట్టించుకునే పరిస్థితులలో లేడు. ఇక నాయకులు అంటారా గంటకో మాట పూటకో ముచ్చట చెప్తున్నారు. ఇక వాయ డంపింగు, అగబోయే డంపింగు అంటున్నారు. అసలు డంపింగ్ ఇక్కడ నుంచి కదులుతుందా కదలదా, ప్రజా ఆరోగ్యాలు ఎట్లుంటాయి అనేది మనం ఇక్కడ తెలుసుకొని వచ్చినాం. చూడండి, నా వెనుక పెద్ద పర్వతం ఉన్నది. ఆ చెత్తగుట్టని కూడా మనోళ్ళు కరీంనగర్ స్మార్ట్ సిటీలో భాగంగా ఎంత మంచిగా పెంచి పెద్ద చేస్తున్నారో. మన ప్రభుత్వ అధికారులు ఏం నిర్ణయం చేసుకున్నారంటే బండలతోటి మట్టులతోటి గుట్టలు కాదు, మనం చెత్తతోటి కూడా గుట్ట కట్టచ్చు అంటే భావితరాలకు నిరూపించాలనే ఒక సదుద్దేశంతో ఈ గుట్టలను నిర్మాణం చేస్తున్నారు. ఈ గుట్ట అంతా ఇంత కాదు, ఇంచుమించు కర్రగుట్టలంత ఉంటుంది. దాదాపుగా ఓ రెండు మూడు కిలోమీటర్లు ఉన్నది. ఈ కిలోమీటర్ల చెత్త తరలించాలంటే కొన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతాయి. ఆ ఖర్చు అయ్యే క్రమంలో ఇప్పటి వరకు అధికార పాలక ప్రతిపక్షాలు అనుకుంటా ప్రతి ఒక్క పార్టీ హామీ ఇస్తున్నది కరీంనగర్ని సుందరీకరణ చేస్తామని. కరీంనగర్ సుందరీకరణ దేవుడెరుగు. ఈ చెత్త సమస్యతోటి మన ప్రజలంతా హాస్పిటల్లో పాలవుతున్నారు. ఆస్తమా రోగాలు వస్తున్నాయి, పేగుకు సంబంధించిన రోగాలు వస్తున్నాయి, బ్రెయిన్ ట్యూమర్స్ వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అలాగే ఇందులో చేసే పనిచేసే కార్మికులకు ప్రస్తుతం వారికి ఇవ్వాల్సిన ఏవైతే రక్షణ చర్యలు ఉంటాయో వాళ్ళకి ఎలాంటి రక్షణ చర్యలు లేకుండా ఈ మంచి గుట్టలో వాళ్ళు ఎంత స్వేచ్ఛగా స్వతంత్రంగా తిరుగుతున్నారో మీరు చూడొచ్చు. వాళ్ళని పరిస్థితి ఏంటంటే ఎవరికి కూడా అగో మన కార్మికులు వస్తున్నారు, మన మున్సిపల్ కార్మికులు, వారిని చూడండి, వాళ్ళకి ఎలాంటి రక్షణ చర్యలు, బూట్లు కానీ సాక్సులు కానీ మాస్కులు కానీ ఇలాంటివి లేకుండా వాళ్ళ ఆరోగ్య
ఇది మున్సిపల్ అన్న, అదెందుకు చూస్తున్నావు?
వారిని చూడండి, ఎలాంటి రక్షణ చర్యలు లేకుండా ఇక్కడికి వచ్చి రోగారిన పా బారిన పడి వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు. అలాగే ప్రభుత్వ యంత్రాంగం సరిపోవడం లేదని చెప్పి ప్రైవేటు యంత్రాంగాన్ని కూడా ఈ ఏదైతే కార్మికులు ఉన్నారో ఈ ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కూడా నిర్మాణం చెత్త సేకరించే కార్యక్రమం జరుగుతున్నది. వారికి కూడా ఎలాంటి రక్షణ చర్యలు కానీ ఎలాంటి రక్షణ కవచాలు కానీ లేకుండా వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకుంటున్న ఈ అధికార యంత్రాంగం అని ప్రజలు అంటున్నారు. త్వరలో ఈ చెత్తని ఇక్కడి నుంచి తొలగించాలని, ప్రజలకు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, కరీంనగర్ స్మార్ట్ సిటీని ఆ పేరుని సార్థకం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇందాక చేసినాక కూర్చోండు కదా డ్రైవర్.